ప్రయత్నంలో దేవుడు జయమిస్తున్నాడు, దేవుడు కాపాడుతున్నాడు. నీకు అభివృద్ధి అనేది వర్ధిల్లుతూ ఉంది. ప్రార్థనలో వర్ధిల్లుతున్నావు, ఆత్మీయతలో వర్ధిల్లుతున్నావు, ప్రేయర్లో వర్ధిల్లుతున్నావు, నీ పనిలో వర్ధిల్లుతున్నావు, నీ ఉద్యోగంలో వర్ధిల్లుతున్నావు, నీ పిల్లలు వర్ధిల్లుతున్నారు, నీ భార్య నీవు సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. నీ కుటుంబంలో ఏమీ లేదు, కనీసం ఒక 100 రూపాయలు 1000 రూపాయలు కూడా లేదు, కానీ మీరు సంతోషంగా ఉన్నారు, కానీ మీరు ఆనందంగా ఉన్నారు. దేనికి మీరు భయపడటం లేదు, దిగులు పడటం లేదు. ఏంటయ్యా కారణం అంటే వారు కాపాడబడుతున్నారు, వారు భద్రపరచబడుతున్నారు. అయ్యా ఆ ఇంటిలో రోగం ఏమీ లేదే, కారణం వారు కాపాడబడుతున్నారు. ఆ ఇంటిలో శాపము లేదే, వారు భద్రపరచబడుతున్నారు. అయ్యా ఆ ఇంటిలో ఎలాంటి కీడులు కానీ, ఏడుపులు కానీ, అవమానాలు కానీ, భయంకరమైన పోరాటాలు, గొడవలు కానీ లేవే, వారు వారి పిల్లలు నిత్యము సంతోషంగా ఉంటారయ్యా. ఆ కుటుంబంలో వారి భార్య భర్తలు ఆనందంగా ఉంటారయ్యా. అయ్యా వారు తిట్టుకోవడం కానీ, కొట్టుకోవడం కానీ, వాళ్ళు అరుచుకోవడం కానీ, వారు కేకలు మేము వినలేదయ్యా. వారు ఎప్పుడు సంతోషంగా ఉన్నారే. ఏం the secret? అందరు నోరు తెరిచి చెప్పండి, ఏం the secret? వారు చెప్పండి కాపాడబడుతున్నారని అర్థం.